అత్యవసర సమయాల్లో పౌరుల్ని సమాయత్తం చేయాలన్న కేంద్ర హోంశాఖ ఆదేశాలతో పలు రాష్ట్రాలు రేపటి మాక్ డ్రిల్స్కు సన్నద్ధమవుతున్నాయి. ఉత్తరప్రదేశ్లోని లక్నోలో సివిల్ డిఫెన్స్, పోలీసులు, స్థానిక అధికారులు సన్నాహక మాక్ డ్రిల్స్ నిర్వహించారు. ఇందులో భాగంగా ఏవైనా దాడులు జరిగినప్పుడు మంటల్ని ఆర్పే పద్ధతులను ప్రదర్శించారు. రిహార్సల్లో భాగంగా లక్నోలోని పోలీస్ లైన్స్లో వైమానిక దాడి సైరన్ పరీక్ష నిర్వహించారు. గాయపడ్డ వారిని ఆసుపత్రికి తరలించే తీరును ప్రదర్శించారు. జమ్మూ కశ్మీర్ శ్రీనగర్లోని దాల్ సరస్సులో ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది పడవలతో నీటిలో మునిగితే ఎలా కాపాడాలన్న దానిపై రిహార్సల్స్ నిర్వహించారు. మాక్ డ్రిల్స్ నిర్వహించనున్న నేపథ్యంలో ఢిల్లీలోని కన్నాట్ ప్లేస్లో భారీగా భద్రతా దళాలు మోహరించాయి. మరోవైపు సాధారణ భద్రతా తనిఖీల్లో భాగంగా ఒడిశాలోని పూరి జగన్నాథ్ ఆలయాన్ని నలుగురు సభ్యుల ఎన్ఎస్జీ కమాండో బృందం సందర్శించింది. అత్యవసర సమయాల్లో ఎలా స్పందించాలనే దానిపై పౌరుల్ని సమాయత్తం చేసేందుకు బుధవారం మాక్ డ్రిల్స్ నిర్వహించాలని అన్ని రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు నిన్న కేంద్ర హోంశాఖ ఆదేశాలు ఇచ్చింది.